ఐక్యత! ఏమైనా చేస్తాం.
మొన్న ప్రింట్ మీడియాలో ఉన్నటువంటి సందర్భం ఏంటంటే, బోథ్ మార్కెట్ యార్డులో జరుగుతున్నటువంటి జొన్న కొనుగోలు కేంద్రాల్లో హమాలీ సోదరులను శ్రమ మీద ఆధారపడి, చెమట శుక్రాల మీద ఆధారపడి, రక్త శుక్రాల మీద ఆధారపడినటువంటి హమాలీ సోదరులను దోపిడీలుగా, దొంగలుగా చిత్రీకరిస్తూ ఏదైతుందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ ప్రజాప్రతినిధి అయితే దోపిడీదారులుగా, దొంగలుగా హమాలీలను దొంగలుగా ముద్ర వేసిందో ఆ వాక్యాలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఆయనకు డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు ఎవరైతే ఆరోపణలు చేసిందో ఒకానొకప్పుడు ఈ పంచాయతీ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా చేసిండ్రు. ఈ గ్రామ పంచాయతీ కాకుండా మార్కెట్ కమిటీకి చైర్మన్ గా చేసిండ్రు. అంతేకాకుండా సొసైటీకి చైర్మన్ గా చేసిండ్రు. ఇన్ని పదవులు అనుభవించినట్టు మీరు ఓ అమలు చేసుకుంటున్నటువంటి వాళ్ళను దొంగలుగా చిత్రీకరించడం అనేది మీ అవివేకానికి గుర్తుగా మేము తెలియజేస్తూ, ఎప్పుడైనా కూడా భవిష్యత్తులో కూడా అమాలీల పట్ల చురుకు గాని కఠినంగాని వ్యవహరిస్తే బాగుండదని చెప్పేసి సందర్భంగా వారికి ఎవరైతే ఆ దొంగలుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేసిందో వారిని హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా వాళ్ళు దొంగలు కాదు, రైతులను ఏదైనా ఆశపడి ఛాయపానికి అయ్యా అన్న ఒక 10 రూపాయలు ఇయ్యు, లేదా 10 రూపాయలు ఛాయపానికి ఇయ్యే మా కడుపు కాలుతున్నాయని చెప్పేసి ప్రాధేయపై అడుక్కుంటారు, ఆప్యాయంగా అడుక్కుంటారు తప్పితే వాళ్ళని అజమాయి చేసి, రైతులను అజమాయి చేసి దోసుకున్నటువంటి చరిత్ర హమాలీ కార్మికులకు లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే దోపిడీదారులుగా లేదా దొంగలుగా హమాలీలను ముద్రించిందో వాళ్ళ ఆ వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి వాళ్లకు డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. భవిష్యత్తులో ఈ యొక్క హమాలీ సోదరులను ఎవరైనా కూడా అగౌరవంగా చిత్రీకరిస్తే, అగౌరవంగా వాళ్లకు అవమానాలు జరిగే విధంగా పాల్పడితే మాత్రం భవిష్యత్తులో తగిన గుణపాఠం నేర్తామని చెప్పి సందర్భంగా వారికి హెచ్చరిస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.